కింద వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, వన్ ఆర్ హాఫ్ ఇంచు మన పార్ట్ని బట్టి హాఫ్ ఇంచు సరిపోతుంది. అయితే మనం ఈరోజు ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నాం. చాలా మందికి ప్రిన్స్ కట్ కూడా క్రాస్ కట్ క్రాస్ లాగా పెట్టుకోవచ్చా అని డౌట్ వస్తుంది కదా, పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకుంటే మన ప్రిన్స్ కట్ క్రాస్ వస్తుంది, దాన్ని మనం ఏమన్నా తేడా అవుతుందా దాని గురించి అయితే తెలుసుకుందాం. ఏమీ తేడా కాదా, తేడా ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా మరి కటింగ్ చేసేటప్పుడు చూద్దాము. అది పై దాకా కొట్టు లైన్ కొంచెం, మళ్ళీ నెక్ ఫస్ట్ మొత్తం ఏ బ్లౌజ్ కట్ చేసినా మంచిగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకోవడం వల్లనే బ్లౌజ్ నీట్గా వస్తుంది, ఫినిషింగ్ వస్తుంది. మనం కూడా బ్లౌజ్ బోటిక్లో కుట్టేటట్టు ఎందుకు కుట్టము, కుట్టాలి అని అనుకుంటే కంపల్సరీ కుడతాము. మనకు దాని మీద శ్రద్ధ పెట్టాలి, మనం కుట్టాలి, మన బ్లౌజ్ చూసి ఇంకొక వాళ్ళు వేరే వాళ్ళైనా మన బ్లౌజ్ ఇయ్యాలి అని అనుకోవాలి. ఎందుకంటే ఫినిషింగ్ చూసి వస్తారు. మనం వేసుకున్న బ్లౌజు పక్క వాళ్ళకు ఒక పది రూపాయలకు బ్లౌజ్ తక్కువ కుట్టించుతాం కదా, వాళ్ళైనా చెప్తారు. అది ఇంట్రెస్ట్ కావాలి. మేము ఎందుకు కుడతాంలే మాకు అవసరం లేదు అన్నప్పుడు శ్రద్ధ అవసరం లేదు. కానీ కంపల్సరీ కుట్టుకోవాలి, మీకు మనీ కూడా రావాలి. నార్మల్గా ఈ జనరేషన్లో కుట్టుకుంటాము అని చాలా పట్టుదలతో నేర్చుకునే వాళ్ళకి మాత్రం కంపల్సరీ నీట్నెస్ నేర్చుకోవాలి. నీట్నెస్ వల్లనే బ్లౌజ్ రౌండ్. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచు ఇంచు వన్ ఇంచు ఇంచి ఈ లైన్లకే కలుపు. సైడ్ కుట్టు మాత్రం సేమ్ ఉండాలి, కానీ కింద అది ఎందుకు పెంచుతున్నాము, దేనివల్ల మీరు పెంచుతున్నారు, ఇది అర్థం కావాలి కదా మీకు. చాలా మందికి ఇదే అర్థం కాదు. ఇక్కడ పెంచుతున్నారు, ఇక్కడ పెంచుతున్నారు, ఎందుకు? మళ్ళీ ఇక్కడ పెంచుతాం కానీ ఇక్కడ పెంచొద్దు. మళ్ళీ ఇక్కడ పెంచితే ఏమవుతుంది? నేను లైన్ వేసుకుంటున్నా కానీ లైన్ పెంచమంటున్నారు, ఇంకొంచెం పెట్టేసే మొత్తం మళ్ళీ మనం మంచిగా డ్రా చేద్దాం. ఇక్కడ పెంచుతున్నారు, ఇక్కడ పెంచుతున్నారు, ఎందుకు పెంచుతున్నారు? పెంచడం వల్ల ఏంది ప్రాబ్లం ఏమన్నా ఉంటుందా, నష్టం ఉంటుందా, లాభం ఉంటుందా అని చెప్తాను. ఫస్ట్ ఇది తీసేయి. తీసేసి మనకు కొలత బ్లౌజ్ తోటి ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది హాఫ్ ఇంచ్ డౌన్ చేసి, ఫస్ట్ పాయింట్ వచ్చేసి half inch down. Prince cut కానీ డీప్ నెక్కే కాబట్టి మనం ఏం చేంజ్ చేయొద్దు. డీప్ నెక్ కాకపోతే చేంజింగ్స్ ఉంటాయి. తర్వాత ఉక్స్ పట్టి పట్టుకొని నెక్ పెట్టుకోవాలి. సేమ్ షోల్డర్ పెద్దగా అవుతుంది, నార్మల్గా చూసుకో. అక్కడ మార్క్ పెట్టేసి ఎగ్జాక్ట్గా. డీప్ కాదా ఇది? డీపేనా ఇది? సరిపోతుందా? లైన్ వేసి డ్రా చెయ్యి.
మంచిగా డ్రా చేసేయి. ఇది బయటకు ఉంది కాబట్టి కొంచెం బయటకు రాని, కొంచెం కొంచెం నీట్గా రౌండ్గా వీలాగా రాకుండా షేప్ వచ్చేస్తుంది అన్నట్టు ఇది పాటిస్తే. ఇవి రెండు పాయింట్స్ అయిపోయినాయి. ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయింది. ఇది ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్ అయిపోయింది. ఇవైతే మనం డ్రా చేసుకుంటప్పుడే వేసినాము, ఒరిజినల్ వేసుకోలేం కదా. ఇక్కడ ఇక్కడ వేసినావు కానీ ఇక్కడ వేయలేవు కదా. ఓకే, ఇప్పుడు మనకి ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు పైనుంచి ఉక్స్ పట్టికి ఎంత ఉంది అది చూసుకో మార్కు. ఇక్కడ డాట్ కూడా పెట్టుకో. ఇక్కడికి ఉంది అంటే నువ్వు ఇక్కడికే కట్ చేయాలి, కుడితే ఈ పాత్రం అవుతుంది. కరెక్టే కదా నీ ఇది మొత్తం. అయితే మనకు పాయింట్ వచ్చేసి ఇక్కడ ఈ చెస్ట్ పాయింట్, ఈ ప్లేస్లో పాయింట్ మనకి ఎంత ఉంది పెట్టు. ఖచ్చితంగా పెట్టిర్రు కదా వాళ్ళు మార్క్, టేప్ తోటి పెట్టు ఒకసారి తెలుస్తుంది. పది ఇంచులు ఉంటుంది, ఎగ్జాక్ట్ పది ఇంచులు ఉంది. పది ఇంచుల వరకు మార్క్ చేసుకో. నువ్వు పది ఇంచుల వరకు మార్క్ చేసుకున్నావు కానీ ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత ఉందని నీకేం తెలుసు? మన బ్లౌజ్ని బట్టి. బ్లౌజ్ లేకపోతే మన నాలుగు ఇంచులు ఉంటుంది, నాలుగు ఇంచులు పెట్టేసి నాలుగు ఇంచుల కాడ ఒక మార్క్ వేసి నాలుగు ఇంచులు, అది మిడిల్ పాయింట్ అన్నట్టు మనకు. ఈ మిడిల్ పాయింట్ను బేస్ చేసుకొని ఒక కిందికి కూడా నాలుగు ఇంచులు లైన్ చేసుకొని మార్క్ చేసి ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు లైన్ చేయి, మార్క్ చేసేసి మార్క్ పెట్టేసి స్కేల్ తోటి కింద పొడవు లైన్ చేసేసి స్కేల్ తోటి కింద పొడవు లైన్ చేసేసి కింది వరకు పెట్టేసినావా. ఇప్పుడు ఈ పాయింట్ని బేస్ చేసుకొని మనం మనము అయితే నార్మల్ బ్లౌజ్ కట్ చేసుకుంటప్పుడు ఇక్కడ ఎంత పాయింట్ పెట్టుకుంటాము అంటే ఇక్కడ డాట్ పెట్టుకునేది ఎక్కడ పెట్టుకుంటాము, మిడిల్ కాకుండా కొంచెం ఇటు సంఖ దగ్గరికి కావద్దు, ఇటు షోల్డర్ సంఖ దగ్గరికి కావద్దు అన్నట్టు ఇక్కడ పెట్టుకుంటాం. ఈ పాయింట్ని మనం బేస్ చేసుకుంటూ దీంట్లోకి డ్రాయింగ్ చేస్తూ కలపాలి. ఒక రెండు సార్లు మీకు చేస్తే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు డౌన్ చేసి ఇట్లా డౌన్ వచ్చి ఇట్లా రావాలి, షేప్ అనేది ఇట్లా రావాలి. రెండోసారి కూడా కొంచెం అంతా తీసేది కూడా ఇంతే రావాలి. ఈ ఈ మధ్యలో పాయింట్ అనేది మనం డాట్ ఎంత వేస్తున్నామో అంత కొంచెం పాయింట్ తీసేయాలి క్లాత్. ఇది వచ్చేసిందా. తర్వాత మనం దీనికి ఎదురుగానే ఇక్కడ ఒక డాట్ లాగా పెట్టుకుందాం మనం, కొంచెం బాగా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు మీకు వచ్చిన పాయింట్ డౌట్ ఇది ఇది ఎందుకు పెట్టినారు, ఇది పెట్టడం వల్ల ఏం తేడా అయింది. ఇప్పుడు మనం వన్ వన్ ఇంచు పెంచుకోవాలి. పెంచుకో, ఇక్కడ వన్ ఇంచు ఇక్కడ వన్ ఇంచు మార్క్ చేసి కలిపేసేది స్కేల్ తోటి మంచిగా. ఇప్పుడు ఇప్పుడు మన బ్లౌజ్ ఇది చుట్టుకొలత ఎంత ముందు భాగంది ఇది చూసుకోవాలి. ఎంత ఉంది మన కుట్లేసే దగ్గరికి ఏడు ఇంచులు ఉంది. సెవెన్ ఇంచెస్ మనకి తీసేస్తే ఇప్పుడు ఎంత మనకు తొమ్మిది ఇంచులు కావాలి. ఇది ఉంది కదా, ఇది రెండు ఇంచులు తీసేస్తాం కదా, తొమ్మిది ఇంచులు కావాలి. అంటే మనకి ఇక్కడికి తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇది కట్ చేస్తే ఇది ఇది మనం ఈ మార్క్ కాకుండా మనం ఇదే మార్క్ పెట్టుకుంటే ఖర్చు ఎంత ఉందంటే నీకు ఖర్చు కొంచెం ఉంటుండే. ఇప్పుడు ఖర్చు మళ్ళీ సేమ్ టూ ఇంచెస్ వచ్చింది నీకు. ఎందుకు ఈ లైన్ ఎక్స్ట్రా వేసుకున్నామంటే దీనికి మళ్ళీ మనకు ఆమ్ డౌన్ వచ్చేసరికి సేమ్ దానంతే వస్తుంది, మళ్ళీ ఈ లైన్ వచ్చేసరికి సేమ్ దానంతనే వస్తుంది. కానీ మనం ఇక్కడైతే షేప్ది మన క్లాత్ అనేది ఎంత తీసేస్తున్నామో అంత క్లాత్ ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. మళ్ళీ ఇది వచ్చేసి బేస్ మనకి ఇక్కడ లేవాలి అని అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ దించాలి. ఇప్పుడు నువ్వు ఇది కట్ చేస్తావు, ఇలాగా సేమ్గా షేప్ లాగా చేసి ఇది సేమ్ షేప్ లాగా చేసి కట్ చేస్తావు. ఈ కట్ చేసిన పాయింట్ని మళ్ళీ ప్లస్ ఈ కిందికి జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది. మనం ఎప్పుడు కానీ జాయింట్ ఎట్లా చేయాలి, పైకి వెళ్ళి చేయాలి. ఇది ఎందుకు ఉంచుకున్నాం అనుకున్నా, ఈ ఈ క్లాత్ కంటే ఈ క్లాత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఇది ఎక్కువ ఉంచుకోకపోతే ఒకటి ఎక్కువ తక్కువ అవుతుంది. ఇది రౌండ్ తిరిగేదానికి ఈ సేమ్ ఉండేదానికి జాయింట్ చేసే వరకు ఇది ఎక్కువ అవుతుంది కదా, ఇది ఎక్కువ అవుతుంది. ఇది ఎక్కువ కావడం వల్ల మళ్ళీ ఇది మనకి సేమ్ తీసుకుంటే తక్కువ అయిపోతుంది కదా. దానివల్ల మనం ఇది half inch or one inch వాళ్ళ బాడీని బట్టి పెంచుకోవాలి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు షేప్ అనేది ఇట్లా తీసేసుకోవాలి. ఇక్కడ వరకు సేమ్ ఉంచాలి నీ కటింగ్ వరకు. ఇక్కడ నుంచి మళ్ళీ దీంట్లో కలిపేసుకోవాలి. లేదు మనకు కుట్టిన తర్వాత కలుపుకుంటామంటే మర్చిపోకుండా కుట్టిన తర్వాత షేప్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటే బేఫికర్. ఇంకా ఈ పాయింట్ కోసమేనండి నేను చెప్పింది. ఇది హైట్ వచ్చేసి పది ఇంచులు, ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచు. ఇది సేమ్ బ్లౌజ్ ఎలా ఉందో మెజర్మెంట్ అది. మీరు ప్రతిసారి మెజర్మెంట్ చేయకుండా ఈ రెండు పాయింట్లతోటి మన ప్రిన్స్ కట్ అయితే బాగా కుదురుతుంది. గుర్తుంచుకోవాల్సిన పాయింట్. ఎప్పుడు కుడతాము ముందు భాగం వచ్చేసరికి ప్రిన్స్ కట్ వచ్చేసరికి పక్కల కుట్లు వేసేసరికి తక్కువ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుంది అంటే దీనివల్ల. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.